శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ ధన్యవాదాలు. Free Gurukul Foundation management director సార్కి, మేనేజ్మెంట్కి, డైరెక్టర్ సార్కి, టైలరింగ్ నేర్పిన ప్రసన్న మేడంకి నా ధన్యవాదాలు. నా పేరు లక్ష్మీదుర్గ అండి. నేను వెస్ట్ గోదావరి భీమవరం ఏపీ నుండి మాట్లాడుతున్నాను. ఏపీ నుండి జాయిన్ అయ్యాను. నేను టైలరింగ్ బేసిక్స్లో నేను జాయిన్ అయ్యానండి. నాకు ఈ యాప్ ఫ్రీ గురుకుల గురించి నా ఫ్రెండ్ చెప్పిందండి. తన ఈ ఫిబ్రవరిలో అలా జాయిన్ అయ్యింది, నాకు చెప్పింది. నేను టైలరింగ్లో జాయిన్ అయ్యానండి. నాకు అసలు బేసిక్స్ కూడా తెలీదు యాక్చువల్లీ. టైలరింగ్ అసలు ఏంటి, మనకు ఇంట్లో ఉంటూ మన బట్టలు మనం కుట్టుకుంటే బాగుంటుంది మా అని చెప్పేసి నేను జాయిన్ అయ్యానండి బేసిక్స్లో. నాకు ప్రసన్న మేడం దగ్గరికి వచ్చే కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా పెరిగినాయి. ఎందుకంటే ఇవి ఉంటాయి కదండి, మెజర్మెంట్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తూ నోట్స్ ఇచ్చారు. చాలా బాగా డీటెయిల్గా ఇచ్చారండి ప్రతి దానికి. ఫస్ట్ మాకేం చెప్పారు అంటే శారీ మేము స్టిచ్చెస్ని అన్నీ చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శారీ పెట్టికోట్ స్టిచ్ చేయించాలండి. ఇదిగోండి నేను స్టిచ్ చేసింది శారీ పెట్టికోట్ అండి ఇది. నెక్స్ట్ ఏంటంటే అంటే చిన్న చిన్న ఫ్రాక్స్ ఇవన్నీ స్టార్ట్ చేసాము. ఇవేమి బేసిక్స్లో ఫ్రాక్, ఇదేమో ప్లీట్స్ ఫ్రాక్ అండి. ప్లీట్స్ పెట్టి ఫ్రాక్, ఇది ప్లీట్స్ ఫ్రాక్. నెక్స్ట్ బేబీస్ది. నెక్స్ట్ ఏంటంటే ఇది అంబ్రిల్లా కటింగ్తో ఫ్రాక్ అండి. అంబ్రిల్లా కటింగ్తో frock. Next dress top, dress top semi Patiala, blouse. So blouse కంప్లీట్గా మాకు ఏమైతే అన్నారో అవన్నీ ఓవరాల్గా మొత్తం 20 డేస్లో అసలు ఏం నేర్పుతారు, 200కి ఏమొస్తుంది ఇలా అనుకున్నాం. కానీ మాకు ఏమైతే అన్నారో మొత్తం A to Z full ఫ్లెడ్జ్డ్గా నేర్పించారండి. Thank you Free Gurukul, thank you Prasanna madam.